భిన్నత్వంలో ఏకత్వం భారతీయ సంస్కృతిలో భాగమన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, దేశ సంస్కృతి సాంప్రదాయాల పటిష్టానికి లోక్మంథన్ గొప్ప ప్రయత్నమని ప్రశంస. రాష్ట్రంలో అదానీ వ్యాపారం విస్తరించేందుకు రేవంత్ రెడ్డి సహకరిస్తున్నారన్న కేటీఆర్, అదానీతో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయించాలని డిమాండ్. ఫుడ్ సేఫ్టీపై మంత్రి దామోదర రాజనరసింహ సమీక్ష, ఆహార కల్తీకి పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని టాస్క్ ఫోర్స్కు ఆదేశం. రేపు మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, ఓట్ల లెక్కింపు కోసం విస్తృత ఏర్పాట్లు చేసిన కేంద్ర ఎన్నికల సంఘం. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో మావోయిస్టులు భద్రతా దళాల మధ్య ఎదురుకాల్పులు, 10 మంది మావోయిస్టుల మృతి, పలు ఆయుధాలు స్వాధీనం. భారీ లాభాల్లో ముగిసిన దేశీయ స్టాక్ మార్కెట్లు, సెన్సెక్స్ 2000 పాయింట్లకు పైగా లాభం, కోలుకున్న అదానీ గ్రూప్ షేర్లు.